ఆ Janam tv దుమ్ములేవే ముచ్చట్లల్లా ఇగో శ్రీశైలం తాత మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చిండు. ఇవాళ తాత తయారు ఉన్నట్టే కదా. ఇక పోతే మొట్టమొదలు ఇవాళ అయితే ఈ భవనం ఓపెన్ అవుతుంది. మరి అది ఏం భవనం అంటే అంత జాలీలతోటే కనబడుతుంది. మరి ఎందుకు దానికి జాలీ వేసి కట్టిర్రు, ఏం కథ? మరి ఇంతగా హైదరాబాద్ లో భవనం అవసరమేనా? కొన్ని ఏండ్ల సంతి ముఖ్యమంత్రుడు పోయినా కూడా ఇదివరకు చాలా మంది నోట ఇది ఉండే హైడ్రా. కానీ మరి ఇప్పుడు ఈ సీఎం సార్ ఎందుకు ముంగటేసిండు, ఈ భవనం ఎందుకు కడుతుండు? ఒక్కసారి ఆ భవనం ఏంది, దాని కథ ఏంది, మొత్తం వరుసుకుందాం భారీగా. ఇవాళనే ఇగో హైడ్రా పోలీస్ స్టేషన్ కొత్తగా ప్రారంభమవుతుంది సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీకేలి. అదేనులా రాణిగంజ్లోని బుద్ధభవన్ పక్క పొంటే ఇగో ఈ హైడ్రా భవనం ఏర్పాటు చేసిర్రు. ఏ ఎట్లా ఏర్పాటు చేసిర్రో చూడుర్రిగా. అరే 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 ఏం జాలీలు, ఏం కథ, ఏం బిల్డింగులు, ఎన్ని అంతస్తులు, ఎన్ని అంతస్తులు ఉందో ఏం కథనో కానీ ముంగటైతే జాలీలు అయితే బందోబస్తు చేసిరా అని చాలా మంది అనుకుంటుర్రు. మరి ఎందుకంటే అంటే అంటే హైడ్రా ఏడుంటది, జనాల మధ్యలో ఉంటది. మరి ఏడ అక్రమ కట్టడాలు, ఏడ చెరువులు కబ్జా చేసినా, ఏడ రోడ్డు ఫుట్పాత్లు కబ్జా చేసినా ఊ అంటే ఉరుకుడే, ఆ అంటే ఊలగొట్టుడే. ఆయనతో కోపంతో వాళ్ళందరూ వచ్చి ఏమైనా రాళ్ళు బోళ్ళు ఇసురేయాలని గిట్ల కట్టిరా ఏంది సార్లు అని చాలా మంది అయితే గుజగుజ పెట్టుకుంటుర్రు. ఏది ఏమైనా హైడ్రా తోటి హైదరాబాద్ అయితే జరంత ఆగమాగమే అవుతుంది. చాలా మంది పేదోళ్ళ గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టిర్రు, పెద్దోళ్ళ ఉన్నోళ్ళ ఇల్లు కూలగొడతారని చాలా మంది అయితే అనుకుంటుర్రు. ఇంతకు హైడ్రా మంచిదా చెడ్డదా అన్నదే చాలా మందికి సందేహం ఉంది. ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఏం తక్కువ ఉగ్రవాదులు తొమ్మిది స్థావరాల మీద దాడి ఎట్లా చేసిర్రు మనోళ్ళు. అరే అరే ఇక కొంతమందికి అయితే అది కంట నీరు పడతలేదట. మరి ఇంతకు ఏమైంది, ఏం కథ? ఆపరేషన్ సింధూర్ చేసినందుకు మనోళ్ళకైతే భారత్ జై భారత్ అని చాలా సంతోషం ఉంది. ఏడవాడతాడ రాస్తా రోకులు అది ఇది చేసిర్రు. కానీ ఈ అమెరికా సారికే మరి జరంత ఏమైందో ఏం కథనో కానీ ఇరు దేశాలు కలిసి ఉండాలని పెద్ద ముచ్చటే చెప్పుకొచ్చిండు.
I know both very well, and I want to see them work it out. I want to see them stop. And hopefully they can stop now. They've gone tit for tat, so hopefully they can stop now. But I know both. We get along with both countries very well, good relationships with both, and I want to see it stop. And if I can do anything to help.
Sir చెప్పింది ఉన్నారు కాదుల్లా, అగో భారత్ పాకిస్తాన్ దాడులను ఇక ఇంతటితోటి ఆపాలని చెప్పిండు అనుకో రాదు. రెండు దేశాలతోటి నాకు మంచి సత్సంబాలు ఉన్నాయి, ఈ గొడవలు ఇంతటితోటి ఆపిర్రంటే మంచిగా ఉంటది, లేకపోతే ఇంకో విధానంగా అవుతుంది. ఏదైనా ఉంటే నేను ఆదుకుంటా కానీ మీరు కొట్లాడ పెట్టుకోద్దని సార్ మంచిగా చెప్పిండు అనుకో రాదు. ఇక సారు ట్రంప్ మాట వింటాడా మరి మోడీ సారు? మరి లేకపోతే గట్లనే మా వాళ్ళ మీదకి వచ్చిర్రు గంతమందిని ఉత్తుతగానే చంపిర్రు అని ఇగో మరి పోటాని పోటీ పోతాడా? ఊ అంటే అంటే సారు ట్రంప్ సార్తో కూడా మంచిగానే ఉంటాడు మోడీ సారు. ఏ ఎక్కడిది ఉగ్రవాదులు అన్ని దేశాలకు ముప్పే, ఒక మన దేశానికే ముప్పు అయ్యింది. ఏ చూద్దాం ఏడికైతే గాడికని అంటాడో మరి సారు, ట్రంప్ సారు మాట వింటాడో మరి చూడాలే.
ఆయంత రాష్ట్రంలో ఏం నడుస్తున్నాయి? ఇగో అందాల పోటీలు నడుస్తున్నాయి. మన సీఎం సారు ఇగో ఆపరేషన్ సింధూర్ మీద ప్రత్యేకంగా మీటింగ్ పెట్టి మంచిగా అందరికీ పూసగుచ్చినట్టు చెప్తుండు. మరి ఈ అందాల పోటీల మీద కూడా గట్లనే చెప్తుండు. ఇంతకు దిక్కు హైదరాబాద్లోనేమో యుద్ధం జరిగితే ఎట్లా చేయాలి ఏం కథ అని నిన్న మొత్తం మాక్ డ్రిల్స్ నిర్వహించి ఇగో అందరికీ హుషారు చేసిర్రు మన పోలీసు వాళ్ళు. మరి ఇంతకు ఈ అందాల పోటీలు నడుస్తాయా నడవయా? ఒరిక ఆల్రెడీ కొంతమంది దిగిర్రు, మరి ఇంకొంతమందికి రానీకి కొంచెం ఇబ్బంది అయింది. మరి ఇంతగా ఇబ్బంది ఏంది ఏం కథ ఒకసారి అరుచుకుందాం. మరి ప్రపంచం మొత్తం ఇక్కడనే చూడాలి, తెలంగాణ వైపు చూడాలని అందాల పోటీలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సార్కు జరంత పరిశాన్ వచ్చి పడ్డట్టే ఉంది. ఎక్కడిది ఇగో ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఇగో ఆ దేశానికి ఈ దేశానికి స్ట్రైక్ నడుస్తుంటే ఇగో రెండు వందల విమానాలు రద్దు అయినాయి. రెండు వందల విమాన సర్వీసులు రద్దు కాగానే మరి నూట ఇరవై ఐదు దేశాలకెళ్ళి ఇంకా అందాల పోటీలు అందాల భామలు రావాలి అందాల పోటీలో పాల్గొనేందుకు. ఎక్కడిది ఎనభై ఎనిమిది దేశాల నుంచే వచ్చిరాట, ఇంకా నూట ఇరవై దేశాల అందాల భామలు రావాలి. మరి ఇంతకు వాళ్ళు వస్తారా రారా అన్న సందేహం అయితే ఉంది. మరి ప్రపంచం మొత్తం తెలవాలంటే ఇది ఐదేదా కాదా అని చాలా మంది అయితే గుజగుజ పెట్టుకుంటుర్రు. ఇంతకీ అందాల పోటీలు అవసరమో కాదా అని చాలా మంది అనుకుంటుర్రు. పో హైడ్రా హైడ్రా ఇంకా నడుస్తూనే ఉంది అనుకోరాదు. ఎవరి నోట చూసినా హైడ్రా అనే ముచ్చట్నైనా పడుతుంది. ఇక మొన్నటి దాకానేమో అటు మాదాపూరు, కూకట్పల్లి, ఇటు పోతే బోరబండ ఇదంతా అరుచుకున్నారు. ఆయనతో ఉప్పలు, రామంతపూరు ఇక్కడ మొత్తం చూసుకుర్రు. కానీ ఒక్క దిక్కు మాత్రం అసలే పోలేదు అనుకోరాదు. మరి ఆడ పోతే ఏమైతుంది ఏం కథ అని అధికారులకు కొంచెం గుబులు పట్టుకుందో, లేకపోతే హైడ్రా రంగనాథ సార్ ఆయనతో ఏమన్నా తర్వాత చేద్దామని అనుకుండో, మొత్తం మీద ఇవాళ ఆడికైతే అడుగు పెట్టిర్రు అనుకోరాదు. ఇక ఆడ అడుగు పెట్టగానే ఏ సూతుకలో అయింది ఏం కథ ఒకసారి చూసేద్దాం బర్రి. హైదరాబాద్ చంద్రాయన్ గుట్టలోని అక్బర్ నగర్లో షాపులన్నీ ఏడికాడికి కూల్చి పడేసిర్రు అనుకోరు హైడ్రా వాళ్ళు. భారీ పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతలు నడుస్తున్నాయి. పోలీసులకు పాత బస్తీ వాసులకైతే మస్తు తోపులాట నడుస్తుంది. హైడ్రా జేసీబీ ఎక్కి జేసీబీ ముందు వండుకొని కూల్చివేతలు అడ్డుకున్న వాళ్ళు ఇగో హైడ్రా రంగనాథ్కు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టింది MIM కార్పొరేటర్లు. నిరసనలు చేసిన వాళ్ళు అయితే అందరిని తీసుకుపోయి అరెస్ట్ చేసిర్రు. మరి అంతటా నడిచినట్టు ఈడ కూడా సాపుగా నడుస్తుందా హైడ్రా లేకపోతే ఆపుతారా అని ముచ్చట జరంత సందేహం అవుతున్నది, చూడాల మరి. అరే ఉగ్రవాదులు ఉగ్రవాదులు అంటే ఎట్లుంటారు ఏం కథ, వాళ్ళు వ్యవహారం ఏంది, వీళ్ళని పొంచి పేషిస్తున్నది ఎవరు, ఏ దేశము, అసలు వీళ్ళని ఎవరు నడుపుతున్నారు, అసలు ఏంది కథ? ఉగ్రవాదులు మనతానైతే గిత్త రౌడీ షీటర్ కనబడితే వాడిని ఎదిగనియరు, తీసుకుపోయి బొక్కలేసి లోపడేస్తూనే ఉంటారు. ఆయనతో ఈ నక్సలైట్లు గిట్లైనా గాళ్ళం కూడా ఏరిపోయాలని ప్రభుత్వం మొత్తం ఏ కాడికి తీస్తుంది. ఇక మరి ఈడ అసలు ఈడ ఉగ్రవాద సంస్థలు అనేది మనకు తెలియనే తెలియదు. కసుమొట్టిది ఈ పాకిస్తాన్లా ఏంది ఆ కథ ఏంది ఒకసారి అరుచుకుందాం పరి. అగో సూసిరు కాదుల్లా, ఆపరేషన్ సింధూర్ పేరు మీద గింతకెద్ద పెద్ద బిల్డింగులు గులగొట్టిర్రు. అబ్బా ఏం బిల్డింగులు, ఏం కథ, ఏం వ్యవహారము, రాజకోటలు ఉన్నట్టే ఉన్నాయి ఒక్కొక్క కోట. అరే గివి ఎవరి మంచి రాజుయా లేకపోతే దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రియా? గవి కాదు వీళ్ళు దేశాలను ముంచేటోళ్ళ ఇవి ఉగ్రవాద సంస్థలు పాడుగాను. ఈ ఉగ్రవాద సంస్థలన్నీ పాకిస్తాన్లోనే మొలిచెత్తినాయి అనుకోరాదు. అరే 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 ఏం కథ, ఏం వ్యవహారం ఇది. మురికిలో లష్కర్ తైబాకు చెందిన తైబా ఉగ్ర కేంద్రం అట ఇది. బవహాల్పూర్లోని జైషే మహమ్మద్కు చెందిన సుబాన్ అల్లా కేంద్రం అట. జర్నాల్లోని లష్కర్ తయ్యాబుకి చెందిన ఆకులే హడిత్ స్థావరం అట. అరే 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 ఏం కథ ఇది, ఏంది ఎంత పెద్ద బిల్డింగులు ఉన్నాయి చూడు. ఏ ఎక్కడిది తొమ్మిది స్థావరాలను అయితే మనోళ్ళు అనామతం ఎంకు ఎంకులాడి ఎనగబట్టి బాంబులేసి ఖతం చేసి పడేసారు. మరి ఈ పాకిస్తాన్ వాళ్ళకి ఉగ్రవాదులను పోషించడానికి అసలు మద్రావేముంది? వీళ్ళు ఎందుకు ఇట్లా చేయాలి? ఏదైనా ఉంటే పనిపాక చేసుకొని ఏదైనా చేసి వాళ్ళ దేశానికి రక్షణ చెందే సైనికులను తయారు చేయాలి. కానీ ఈ ఉగ్రవాదులను తయారు చేసిన నాయన అంత బచవా చేసామున్నది పోయి పాకిస్తాన్.